Welcome to JanaTimes, మా గలం ప్రజాపక్షం. డాక్టర్ వి హజరత్ కుమార్ గారు.
ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
Welcome to Jana Times. ఇప్పుడు మనం ఒకసారి ఈ వీడియో చూద్దాం, దాని తర్వాత
రౌడీ మూకలు ఎంటేసుకొని కార్యక్రమాలు చేస్తున్నావు, నీ ఆటలు సాగనీయం. ఇక ఇదే విధానం కొనసాగితే రాబోయే రోజుల్లో నేను ఎక్కడ కట్టడి చేయాలో ఎలా చేయాలో మాకు తెలుసు. నువ్వు నేను వస్తాను అందరి తలలో తీస్తానంటే నీ తల ఎందుకు తీయకూడదని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఇదే విధంగా తలలు నరుకుతాము, మా ఇష్టారాజ్యం వ్యవహారం చేస్తామంటే సాగేది కాదు. నీ ఆటలు సాగని జగన్మోహన్ రెడ్డి. అయ్యింది ఏదో అయ్యింది, సహనం ఉంది మాకు కూడా, చాలా ఓపికగా ఉన్నాం. మా ఓపిక నశిస్తే, మా కార్యకర్తలు తిరగబడితే నీ పరిస్థితి ఏంటో అర్థం చేసుకో. రోడ్డు మీద తిరగలేని పరిస్థితి.
ఇది ఎవరో మాట్లాడిన మాటలు కాదు, మన పెద్ద ఆయన బుచ్చయ్య చౌదరి గారు మాట్లాడిన మాటలు. రాజమండ్రిలో పలుసార్లు నిలబడి ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తి, తర్వాత వయసు రీత్యా టికెట్ ఇవ్వనని చెప్పి నారా లోకేష్ ఇది చేసినప్పుడు ఏదో ఆయన వయసు రీత్యా 10 మందిని పట్టుకుని ఏదో టికెట్ కూడా వేరే నియోజకవర్గానికి తెచ్చుకున్నారు, గెలిచారు. ఎన్నోసార్లు అసెంబ్లీలో కూర్చున్నారు, ఎన్నో విలువైన సలహా సూచనలు టీడీపీ పార్టీకి ఇచ్చారు. అదేవిధంగా మన ఇళ్లలో కూడా కొద్దిమంది పెద్ద ఆయన అంటే వయోవృద్ధులు ఉంటారు, 70 పైచిలుకు వాళ్ళని వృద్ధులైనా అంటారు. వాళ్ళకేంటంటే రెండో పెండో ఎనాలిసిస్ అని చెప్పి మైండ్లో చిన్న చిన్న నర్వ్స్ కొద్దిగా డ్యామేజ్ అవుతాయి. ఎందుకంటే చూసింది చూడంది చూసినట్టు, వినింది విన్నట్టు, తినింది తినినట్టు, ఈ విధమైన కల్పనలో వాళ్ళు జీవనం సాగిస్తూ ఉంటారు. సత్తెనపల్లిలో జరిగిన ఓదార్పు యాత్రలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటించడం అందరికీ తెలిసిన విషయమే. ఆ క్రమంలోనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటించిన సమయంలోనే ఒక టీడీపీ సభ్యత్వం నమోదున్న ఒక యువకుడు ఒక ఫ్లెక్స్ ప్రదర్శించాడు. దాంట్లో ఏంటంటే రప్ప రప్ప నరుకుతామని చెప్పి. ఆ విషయాన్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లో ఉండగా ఒక విలేకరు ప్రశ్నించగా అది ఏ సినిమాలో డైలాగ్ అని అడిగి కనుక్కొని పుష్ప 2లోన అతను ఎవరు ఇంతకోనంటే టీడీపీ సభ్యత నమోదున్న అబ్బాయి ఇటు ఈ ఫ్లెక్స్ ప్రదర్శించే, సరే ఈ సంవత్సరం పరిపాలనలో టీడీపీ పరిపాలనలో విసిగి వేసారి చెంది అతను ఏమన్నా వైసీపీలో చేరాడేమో, అంటే టీడీపీ యువకుడికే ఆ విధంగా అనిపించిందంటే ప్రభుత్వం ఎంత అటర్ ఫ్లాప్ అయిందనే ఒక ఉద్దేశంతో జగన్ చెప్పుకొని రావడం, అదే క్రమంలోనే రప్ప రప్ప అంటూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా కొన్ని తమాషాగా ప్రెస్తో మాట్లాడడం అందరికీ తెలిసిన విషయం. ఆ విషయాన్ని పట్టుకొని ఎల్లో మీడియా ఉలవలు పలవలుగా చేసి ప్రచారం సాగించడం, అదేవిధంగా పాపం పెద్ద ఆయన అంటే దాదాపు 79 సంవత్సరాల వయసు, మనం ఆయన్ను అగౌరవపరచడం కూడా కొద్దిమంది వైసీపీ సోషల్ మీడియాలో ట్రోల్స్ చేస్తూ ఉన్నారు. కానీ ఎందుకంటే వయసు చాలా పెద్ద వ్యక్తి, ఇందా చెప్పినట్టు ఏంటంటే బ్రెయిన్లో చిన్న చిన్న నర్వ్స్ డ్యామేజ్ అయినప్పుడు చూడండి చూసినట్టు ఈ విధంగా అనిపిస్తూ ఉంటాయి వయసు రీత్యా. అతనికి ఇచ్చిన స్క్రిప్ట్ ప్రకారమే ఆ వీడియోలో కూడా స్క్రిప్ట్ చూస్తానే చదివాడు పాపం ఆయన్ను. ఆయన వయసు రీత్యా అయినా గౌరవించి వైసీపీ సోషల్ మీడియా ట్రోల్స్ తగ్గిస్తే బాగుంటుందని కొద్దిమంది భావిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఆయన చెప్పుకొని వస్తూ ఉంటాడు, చూసింది చూడనట్టే అనిపిస్తూ ఉంటుంది. కానీ ఇటువంటి భాషా పరిజ్ఞానం అనేది ఎవరికీ మంచిది కాదని చెప్పి కూడా కొద్దిమంది విశ్లేషకులు భావిస్తూ ఉన్నారు. ఒకవేళ వయసు పెరిగినా కూడా తలలు తీస్తాం నరుకుతామని చెప్పి ఒక మాజీ సీఎంను బుచ్చయ్య చౌదరి గారు అంత వయసు పెద్ద ఆయన ఉన్న వ్యక్తి మాట్లాడడం అనేది చాలా శోచనీయమని చెప్పి కొద్దిమంది వ్యక్తులు భావిస్తూ ఉన్నారు.